చూడాలి. ఇప్పటికీ హోరాహోరనే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే.
రైట్ అండి. ఒకసారి శ్రీశైల్ రెడ్డి గారు, శ్రీశైల్ రెడ్డి గారు, అంటే లా అండ్ ఆర్డర్ సర్టన్గా దాని మీద అయితే పెద్ద ఫోకస్ ఉందని ఇందాక పెద్దిరెడ్డి రవికిరణ్ గారు కూడా అన్నది వాస్తవమే. ఒక 20 ఏళ్ల క్రితం పరిస్థితి ఏంటి బీహార్లో? చివరికి ఏటీఎం దగ్గరికి వెళ్ళాలంటే సెక్యూరిటీ గార్డును పెట్టుకుని వెళ్ళాల్సిన పరిస్థితి. సాయంత్రం 6 తర్వాత కూడా ఏటీఎంలు మూసేవాళ్ళు. ఏమో ఎవరు వచ్చి పగలగొట్టి దోసుకెళ్తారో తెలియని పరిస్థితి. దాని నుంచి అంటే అక్కడ ప్రజలులో మెజారిటీ అక్కడ రైల్లో టికెట్లు కొనేవాళ్ళు కాదని ఒక అపప్రద ఉండేది. అందరూ లైన్లలో నుంచొని టికెట్లు కొనుక్కొని రైలు ఎక్కుతున్నారనేది కూడా ఇక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. అంటే ఆయన రాజకీయంగా ఆయనకుండే అవసరాలు పక్కన పెడితే అడ్మినిస్ట్రేషన్ వీళ్ళు చాలా కఠినంగానే ఉన్నారు అనే ఒక మంచి పేరు అయితే నితీష్కు ఉందనే మాట ఉంది. మీరేమంటారు సార్?
ఒకటి, బీహారు యాక్చువల్గా గతంలో పాటలీపుత్రము, బీహారు బుద్ధుడు తిరుగాడిన నేల, ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాలు, ఎన్నెన్నో దేశాలు కళ్ళు తెరవక ముందే బీహారు ప్రతిభ అంతగా వెలిగిన బీహారు తర్వాత ఎందుకు మసకబారిపోయినది? ఈ రోజు కూడా డిస్పైట్ కాంగ్రెస్, బీజేపీ లాంటి జాతీయ పార్టీలు పరిపాలించిన తర్వాత కూడా సరే, లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళది రౌడీ రాజ్యము అవన్నీ చర్చ కాసేపు పక్కన పెట్టేస్తే, సో ఒక నోషన్ ఏం క్రియేట్ చేసింది మొన్న NDA, అది జంగ్లీ రాజు అవన్నీ అన్నారు కదా, సరే జంగ్లీ రాజును పక్కన పెట్టేసేస్తే మరి ఇంతకాలం ఇప్పటికీ కూడా బీహారు మొత్తం జిఎస్టి డెవల్యూషన్ లో ఈరోజు ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధికంగా జిఎస్టి డెవల్యూషన్ బీహార్ రాష్ట్రానికి పోతా ఉన్నది. 10,219 కోట్లు, ఉత్తరప్రదేశ్కి 18,227 కోట్లు తాజాగా పోతే second highest recipient of GST devolution Bihar. Nitish Kumar గారు ఈరోజు 12 మంది ఎంపీలతో కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు, ఇంకోవైపు నితీష్ కుమార్ గారు మద్దతుగా ఉండి, ఇందాక పెద్దలు తులసిరెడ్డి గారు చెప్పినట్టుగా ఇప్పుడు మళ్ళా ఆయనే ముఖ్యమంత్రి అయితే నరేంద్ర మోడీ గారి దగ్గర మంచి పలుకుబడి ఉంది కాబట్టి తన రాష్ట్రానికి కావాల్సినవన్నీ ప్రత్యేక హోదాలో వాటెవర్ ప్రత్యేక హోదాలు మరి సెలెక్టివ్ గా ఇస్తారా, ఆంధ్రకి ఇవ్వకుండా బీహార్కి ఇస్తారా, ఏం చేస్తారు, ఏమేం సాధించుకుంటారు నితీష్ గారు అనేది ఒకటైతే, నిజానికి నేను వ్యక్తిగతంగా ఇప్పుడు ఆయన ఎన్ని పార్టీలు మారారు, ఎన్నిసార్లు మారారు అనే దాన్ని నేను పెద్దగా విలువ ఇవ్వనండి. ఎందుకు ఇవ్వను అంటే అంతిమంగా మీరు మీ ప్రజలకి ఏం చేస్తున్నారు అనేది కీ పాయింట్ పాలిటిక్స్ లో. ఇప్పుడు పార్టీలు ఫిరాయింపులు అనేది భారతదేశము నితీష్ కి ముందు చూసింది, నితీష్ కి తర్వాత కూడా చూస్తుంది కాబట్టి అది పెద్ద విషయం కాదు. నా కన్సర్న్, నా పాయింట్ ఏంటంటే NDA ఇంతగా ఊదరగొట్టి జంగ్లీ రాజ్యాన్ని నుంచి బయటపడండి బీహార్ అని నినాదం ఇచ్చిన తర్వాత NDA గవర్నమెంట్ వచ్చి కూడా దాదాపు ఇప్పటికి 12 ఏళ్ళు 13 ఏళ్ళు అయితా ఉంది కేంద్రంలో. నితీష్ కుమార్ గారు కూడా వరుసగా ఎంతో కాలం పరిపాలించారు బీహార్ని. ఇప్పటికి కూడా ఎందుకు దేశవ్యాప్తంగా బీహార్ కూలీలు పొట్ట చేత పట్టుకొని పోతున్నారు? ఇప్పటికి కూడా ఎందుకు జిఎస్టి డివల్యూషన్స్ ఇంకా బీమారు రాష్ట్రంగా సెకండ్ హైయెస్ట్ స్టేట్ గా బీహార్ కి ఎందుకు అందుతా ఉన్నాయి అనేది ఆ మధ్య ఈ డీలిమిటేషన్ చర్చ జరిగినప్పుడు సౌత్ స్టేట్స్ అందరూ కూడా మేము ఇంత పాపులేషన్ కంట్రోల్ చేస్తే, మేము ఇంత హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో కానీ పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో కానీ మేము ఇంత అద్భుత ప్రతిభ చేస్తా ఉంటే, దేశానికి ఇంత సౌత్ రాష్ట్రాలు ఇంత కంట్రిబ్యూట్ చేస్తే మాకు డిలిమిటేషన్ లో అన్యాయం చేస్తారని దాదాపు దక్షిణాది నాయకులు అందరూ మాట్లాడినారు. ఇటు కేసీఆర్ గారి దగ్గర నుంచి, చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, అటు అందరూ ప్రతి ఒక్కరు స్టాలిన్ దగ్గర నుంచి.
అవును,
చంద్రబాబు నాయుడు గారు అయితే ఇంకా మీరు ఎక్కువ మంది పిల్లల్ని కనాలి కూడా వాళ్ళతో కంపీట్ చేయాలి మనం అన్నట్టుగా కూడా ఆయన అన్నారు. అయితే ఏంటంటే ఈ ఈ ఈ ఈ వరుస పెట్టి ఇంత ఇప్పుడు భారతదేశము మొన్ననే మనం మూడో స్థానానికి ఎగబాకినాము, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా. నరేంద్ర మోడీ గారు నేను తర్వాత ఇంకా మనం ఇంకా ఇంకా అమెరికా చైనాలతో ధీటుగా పోటీగా వాళ్ళని దాటిపోయేటంతగా కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు.
ఆర్థిక వ్యవస్థ
ఇంత జరుగుతా ఉంటే ఎందుకు ఇంట్లో ఈగల మోత నడుస్తా ఉన్నది, ఎందుకు బీహార్ ఇంకా అట్లాగే ఉన్నది అనేది ఆలోచించాల్సిన విషయం. ఈ ఆలోచన ఇప్పుడు జెన్జీ ఉద్యమాల పేరుతో మొత్తం చాలా చోట్ల కూడా ప్రపంచవ్యాప్తంగా యువత ప్రభుత్వాల్ని కూల్చేస్తా ఉన్నారు. మన ట్యునీషియా జాస్మిన్ విప్లవంతో మొదలుపెట్టి నిన్న మొన్న బంగ్లాదేశ్ దాకా కూడా జరిగింది, ఆ మధ్య శ్రీలంకలో జరిగింది, నేపాల్లో జరిగింది. ఇప్పుడు మొన్న తాండూరు చేవెళ్ల రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు మొత్తం తాండూరు యువత అంతా రోడ్ల మీద కూర్చున్నారు పార్టీలకు అతీతంగా. ఎందుకు సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది, రోడ్డు మీద గుంతలు ఉంటే ఏం చేస్తున్నారు మీరు అని. సో ఇట్లాంటి ఈ అభివృద్ధి అని అంటే అభివృద్ధి సూచి ఒకటి, తలసరి ఆదాయం ఇవన్నీ okay, human development index, basically infrastructure, శాంతి భద్రతలు ఇవన్నీ కూడా ఒక ఓవరాల్ అప్రోచ్ జాతీయ పార్టీలకు ఎందుకు ఉండడం లేదు? ఎన్నికల వరకు హామీలు, పరస్పర నిందారోపణలు, జంగ్లీరాజ్ అనేది 20 సంవత్సరాల క్రితం మాట. ఆ తర్వాత జంగ్లీరాజ్ అనే ఒకటే నినాదం పట్టుకోవడము, తర్వాత జంగ్లీ రాజ్యాన్ని నిర్మూలించిన తర్వాత మీరేం చేసింది అనేది ప్రధానం కదా. ఒకటి ఈ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్, రేపు 14 తారీఖు వచ్చే రిజల్ట్స్, తర్వాత వచ్చే గవర్నమెంట్స్, ఇవన్నీ నిరంతర ప్రక్రియ. రాజకీయాల్లో పార్టీలు వస్తాయి, పోతాయి, ఓడుస్తాయి, గెలుస్తాయి. కానీ అంతిమంగా ప్రజాస్వామ్యం అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకుంటున్నాం కదా వాసుదేవన్ గారు. ఏ ఏ ఏ ప్రజాస్వామ్య ఫలాలు, ఏ రాజ్యాంగ ఫలాలు ప్రజలకు అందడంలో ఏ పార్టీలు, ఏ జాతీయ పార్టీలు, ఏ రాష్ట్రాలకు సంబంధించిన పార్టీలు ఎంత సీరియస్ గా ఉన్నాయని అంతిమంగా చాలా ముఖ్యం. సో కాబట్టి నితీష్ కుమార్ గారికి సంబంధించి, NDA కి సంబంధించి రాబోయే రోజుల్లో వాళ్ళు కేవలం ఇవేంటది లైస్ డ్యామ్ లైక్స్ అండ్ స్టాటిస్టిక్స్ అంటారు కదా, కళ్ళ ముందు ఒక రోజీ పిక్చర్ ఇవ్వడం కాకుండా ప్రజల జీవన ప్రమాణాలు మెరుగు అయ్యే విధంగా చేస్తే నితీష్ కుమార్ ఎన్నిసార్లు పార్టీలు మారినా, రేపు నరేంద్ర మోడీ నుంచి NDA నుంచి లాయల్టీ స్విచ్ చేసి ఆయన సొంతగా కుంపటి పెట్టినా నాకు కానీ ప్రజలకు కానీ పెద్ద అభ్యంతరం ఉంటుందని నేను అనుకోను.
రైట్
అంతిమంగా what you are delivering అనేది కీ పాయింట్ వాసుదేవన్ గారు.
రైట్ అండి. సరే, పెద్దిరెడ్డి రవికిరణ్ గారి దగ్గరికి వెళ్దాం.